ఈ రోజు మీకు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ అయితే మీకు సజెస్ట్ చేద్దామని నేను వచ్చేసాను. మనం డే టు డే లైఫ్ లో ప్రతి విషయం మనకి ఎంతో క్లారిఫైగా ఎంతో క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాము. అలాగే మనకి మన లైఫ్ లో కూడా పీరియడ్స్ అనేవి చాలా కామన్. ఎస్పెషల్లీ మన లేడీస్ ప్రతి నెల కూడా ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తూ ఉంటాము. పీరియడ్స్ వచ్చినప్పుడు నిజంగానే ఎంతో పెయిన్ఫుల్ గా, అలాగే ఆ బ్లీడింగ్ సమస్యతో కూడా మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాము. మరి ఆ టైంలో మనకి sanitarypads అనేవి కీ రోల్ ప్లే చేస్తాయనే చెప్పాలి. sanitarypads మనకి కంఫర్టబుల్ గా ఉంటేనే మనము డే టు డే లైఫ్ లో మనం ఉద్యోగాలకు వెళ్ళినా, బయటకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చాలా కంఫర్ట్ గా ఉంటాము. ఈవెన్ ఇంట్లో పనులు చేసుకున్న టైంలో కూడా మనకి sanitarypads comfort ని ఇస్తేనే మనం ఆ ఇరిటేషన్ ని ఫీల్ అవ్వకుండా ఉంటాము. మరి ఈ sanitarypads విషయంలో ఎంత హైజీనిక్ గా ఉండాలి అని డాక్టర్స్ కూడా ప్రతిరోజు మనకి సలహాలు ఇస్తూనే ఉన్నారు. డాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా కాటన్ ప్యాడ్స్ ని యూజ్ చేయండి, ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ కి కూడా ఇదొక మెయిన్ ప్రాబ్లమ్ గా కూడా చెప్తున్నారు. ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ ఉన్న sanitarypads ని యూజ్ చేయడం వల్ల. మరి కాటన్ ప్యాడ్స్ ని అందులోనూ హైజీనిక్ గా మనకి ఈ డే మనకి డే టు డే లైఫ్ లో ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి వాగినల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ అనే చెప్పాలి. అదే ఫెమీ ప్రొడక్ట్స్ అన్నమాట. మరి మన ఫెమి ఫెమీ ప్రొడక్ట్స్ యొక్క sanitarypads ఎలా ఉంటాయి అండ్ వాటి యూసేజ్ ఇప్పుడు ఏ స్కేల్లో ఉంది అండ్ వీటిని ఎవరు సజెస్ట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మనం డెమో రూపంలో అలాగే ప్రొడక్ట్ యొక్క స్పెషలైజేషన్స్ కూడా నేను మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. ఎస్, ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్న sanitarypads ఏవైతే ఉన్నాయో ఫెమీ ప్రొడక్ట్స్ కి సంబంధించి, సో వాటిని ఒక్కొక్కటిగా మీకు నేను చూపిస్తాను. అండ్ వాటిని యూజ్ చేసి అందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్ తో ఉన్నారు. ఎస్పెషల్లీ నేను కూడా వీటిని ట్రై చేయడం జరిగింది. అండ్ నార్మల్ గా మనం ప్రతిసారి పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతూ ఉంటాము. అండ్ ప్యాడ్స్ ని క్యారీ చేయడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటది. అండ్ మనకి ర్యాషెస్ వస్తూ ఉంటాయి, చాలా ఇరిటేటింగ్ గా అనిపిస్తూ ఉంటది. అలాంటప్పుడు మనకి ఎక్కువసేపు కూడా ప్యాడ్స్ ని మనం ఉంచుకునే వీలు కూడా మనకు ఉండదు. బట్ ఈ ఫెమీ ప్రొడక్ట్స్ యొక్క శానిటరీ నాప్కిన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ముఖ్యమైన మన సజెషన్ ఎందుకు ఇస్తున్నాము అంటే ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం దీన్ని హోల్డ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా మనం మార్చుకోవచ్చు. ఎందుకంటే స్కూల్ కి వెళ్ళే పిల్లలు కావచ్చు, కాలేజ్ కి వెళ్ళే పిల్లలు కావచ్చు, ఇంట్లో పనుల్లో కావచ్చు, అండ్ ఇన్ కేస్ బయటకు వెళ్ళి ఉద్యోగాలు చేసే వాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా టైం కి చేంజ్ చేసుకునే ఆప్షన్ అనేది మనకి అన్ని చోట్ల వీలు ఉండదు. మరి అలాంటప్పుడు కూడా మనం ఎలాంటి టెన్షన్ పడనవసరం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ప్యాడ్ ని మనం మనం యూజ్ చేసుకోవచ్చు, తర్వాత మనం చేంజ్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకు కూడా ఇది చాలా ఈజీగా మనం వాళ్ళకి సజెస్ట్ చేసేయచ్చు. అండ్ వాళ్ళకి చాలా మనకి అంటే ఒకసారి ఇంటి దగ్గర పెట్టి పంపిస్తే చాలు, మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాతే విత్ నీట్ అండ్ క్లీన్ గా మనం దాన్ని చేంజ్ చేసి మళ్ళీ కొత్త ప్యాడ్ మనం వేయొచ్చు. అసలు ఇందులో మనకి త్రీ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, large, X L and double X L అన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది లార్జ్. దీనికి స్పెషల్ గా ఈ ప్యాకెట్ అనేది మనకి కంఫర్టబుల్ గా కూడా ఇలా ఓపెనబుల్ గా కూడా ఇలా అంటే స్టిక్కర్ తో మనకు వస్తది.
ఈజీగా మనం ఓపెన్ చేసుకొని మళ్ళీ రీయూజ్ చేసే టైంకి కూడా మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అలా మనం ప్యాకెట్ చించి అలా పడేస్తే మనకు అందులో మళ్ళీ ఏమన్నా డస్ట్ వెళ్తుందా, లేదంటే ప్యాడ్స్ అడ్జస్ట్ గా కాకుండా ఎలా పడితే అలా అయిపోతాయి అని మనకి చాలా భయం ఉంటది. కానీ అవి ఏమి టెన్షన్ పడవసరం లేదు. విత్ మనకి క్యాప్ తో ఇచ్చారు కాబట్టి స్టిక్ స్టిక్ అయి ఉంటది. ఇది మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ ఫెమి బ్రాండ్ ని ఖచ్చితంగా మనం ఎందుకు సజెస్ట్ చేస్తున్నామంటే the famous ఇప్పుడు టాలీవుడ్ కావచ్చు, మాలీవుడ్ కావచ్చు, కోలీవుడ్ కావచ్చు, నయనతార అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. నయనతారనే ఈ ప్రొడక్ట్ ని యూజ్ చేసి తను సాటిస్ఫై అయ్యి దీని మీద ఒక ట్రస్ట్ అనేది తను ఏర్పరచుకొని ఇప్పుడు వన్ ఆఫ్ the partner గా నయనతార ఈ ఫెమి ప్రొడక్ట్స్ లో ఉన్నారు. అంటే ఈ బ్రాండ్ యొక్క ట్రస్ట్ అనేది ఏ విధంగా ఉందో మనం నమ్మొచ్చు. అండ్ యూజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అన్నమాట. అండ్ ఇప్పటి వరకు ఏ బ్రాండ్ కి లేని విధంగా దీన్ని ముగ్గురు సర్టిఫై చేశారు మనకి. F D A and C E and I S O ముగ్గురు తరపు నుంచి ఇది సర్టిఫైడ్ బ్రాండ్ గా మనకి బయటకు వచ్చింది. అంటే అర్థం చేసుకోవచ్చు, నార్మల్ గా ఐఎస్ఓ అనేది ప్రతిదానికి వస్తుంది, కానీ ఎఫ్డిఏ సిఈ అనేవి మాత్రం సర్టిఫికేషన్స్ అన్ని బ్రాండ్లకి రావు. పర్టికులర్ గా ఫెమి ప్రొడక్ట్స్ కి ఈ సర్టిఫికేషన్స్ వచ్చినాయి అంటేనే ఇది ఎంత ట్రస్టబుల్ ప్రొడక్ట్ కూడా మనం చూసుకోవచ్చు. అండ్ ఇది ఎలా యూజ్ అవుతుంది మిగతా ప్యాడ్స్ తో కంపేర్ చేసుకున్నట్లయితే ఈ ప్యాడ్ కి ఎంత డిఫరెన్స్ ఉంటది అని మన డెమోలో కూడా చూద్దాము. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి ఫస్ట్ మనకి వితౌట్ ప్లాస్టిక్ అనేగా ఈ ప్రొడక్ట్స్ అనేవి మనకు వస్తున్నాయి. ప్లాస్టిక్ అనేది జీరో పర్సెంట్ ఉంటది అనమాట. మనం రెగ్యులర్ గా చాలా ఈ శానిటరీ నాప్కిన్స్ లే చాలా బ్రాండ్స్ ఉన్నాయి మనకి మార్కెట్ లో. ప్రతి బ్రాండ్ కూడా మనకి కాటన్ యూస్ చేస్తాం, కాటన్ యూస్ చేస్తాం అని చెప్తారు. కానీ కానీ ఎంత కొంత శాతం వరకైనా వాళ్ళు ప్లాస్టిక్ అనేది యూస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే అది మనము డస్ట్బిన్ లో పడేసిన తర్వాత కూడా అది కొంతమంది ఇప్పుడు యానిమల్స్ అనేవి చెత్త బుట్టలకి ఇవి ఉంటాయి కాబట్టి ఈ వెట్ ఏవైతే ఉందో వెట్ వేస్ట్ అనేది దీనికి యానిమల్స్ ఎక్కువగా ప్రిఫర్ చేసి అవి తింటూ ఉంటాయి కాబట్టి ఆ వెట్ వేస్ట్ లోకి వెళ్ళినప్పుడు కూడా ఈ ప్లాస్టిక్ యానిమల్స్ తింటాం అదొక ప్రమాదకరం. అలాగే ఈ ప్లాస్టిక్ వల్ల కూడా చాలా సమస్యలు వస్తున్నాయి. ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి అని గవర్నమెంట్ కూడా మనకు చెప్తూనే ఉంది. అండ్ అలాగే ఇది hundred percent cotton pad with eight layers అన్నమాట. ఏ ప్యాడ్ కి లేనంత విధంగా ఎయిట్ లేయర్స్ ప్యాడ్ మనకు అక్కడే అర్థమవుతుంది. మనం ఇది హ్యాపీగా ఎంతసేపు అయినా మనం ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఎలాంటి దిగులు, ఎలాంటి భయాలు, ఎలాంటి టెన్షన్ పడనవసరం లేదు. అంత కంఫర్టబుల్ గా, అంత ఈజీగా, అంత టెన్షన్ లేకుండా మనం ఈ ప్యాడ్ ని యూజ్ చేసుకోవచ్చు. నేను మీకు ఎల్ సైజ్ చూపించాను కదా, ఇందులో మనకి ఎక్సెల్ కూడా ఉంది. ఇది ఎక్సెల్ సైజ్ అన్నమాట. మనకి పర్ ప్యాక్ వచ్చేటప్పటికి ట్వెల్వ్ ప్యాడ్స్ వస్తాయి. అండ్ ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అయితే మనకి చార్జ్ చేస్తున్నారు. అండ్ అలాగే ఈ వీడియో చూసి ఎవరైతే పర్చేస్ చేయాలనుకుంటున్నారో per pad twenty rupees discount కూడా ఉంటుంది. అండ్ అలాగే ఇంతకు ముందు ఒకసారి మన ఛానల్లోనే ఈ ప్రొడక్ట్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అప్పుడు చాలా మంది యూజర్స్ ఈ ప్యాడ్ గురించి తెలుసుకొని ఇంత అంటే ఇంత తక్కువ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్ ఎక్కువ ప్రైస్ అని మనం కంపేర్ చేసుకోకుండా ఈ ప్రైస్ రేంజ్ లో ఫుల్లీ హైజీనిక్ గా అండ్ కాటన్ ప్యాడ్స్ మనకు వస్తున్నాయి. అండ్ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇవి మనకి సాల్వ్ అయ్యే విధంగా ఒక సొల్యూషన్ గా ఉంటున్నాయి అని కూడా చాలా మంది ఈ ప్రొడక్ట్ ని ప్రిఫర్ చేస్తున్నారు. ఈవెన్ టెన్ లాక్స్ మెంబర్స్ ఇప్పటి వరకు టెన్ లాక్స్ మెంబర్స్ దీన్ని యూసేజ్ చేస్తున్నారంటే ఈ బ్రాండ్ యొక్క ట్రస్ట్ ని మనం నమ్మొచ్చు. అండ్ అలాగే ఈ బ్రాండ్ ని అంటే ఇప్పుడు నయనతార ఎలాగైతే వన్ ఆఫ్ the partner అయ్యారో చాలా మంది మన వీడియో చూసిన తర్వాత కూడా చిన్న స్కేల్ నుంచి పెద్ద స్కేల్ వరకు బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఇంటి దగ్గర ఉండే బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక పర్ఫెక్ట్ ఆప్షన్ అనే చెప్పాలి. లాస్ట్ టైం మనం చెప్పుకున్నట్లుగా త్రీ థౌసండ్ రూపీస్ కి మనం మినిమం బడ్జెట్ అనుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకా మన గురించి అండ్ ఈ ఫెమి ప్రొడక్ట్స్ వాళ్ళు ఇంకొక బంపర్ ఆఫర్ ఇస్తున్నారు. కేవలం టూ థౌసండ్ నుంచే మీరు ప్యాడ్స్ తీసుకోవచ్చు, మీరు చక్కగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఇంకొక సైజ్ ఉంది మనకి డబల్ ఎక్స్ఎల్ అన్నమాట. ఈ డబల్ ఈ డబల్ ఎక్స్ఎల్ కూడా మనకి అంటే సైజెస్ ని బట్టి మనం ప్రిఫర్ చేసుకుంటూ ఉంటాం కదా. సో చాలా వరకు మనకి చెప్తారు కానీ ప్యాడ్స్ ఎక్సెల్స్ వస్తాయి, డబుల్ ఎక్సెల్స్ వస్తాయి, కానీ మన క్వాంటిటీ కావచ్చు, ఆ క్వాలిటీ కావచ్చు మనకి నిజంగా కనిపించదు. బట్ ఈ ట్రస్టెడ్ బ్రాండ్ ఫెమి ప్రొడక్ట్స్ యొక్క శానిటరీ నాప్కిన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా మనం అంత నమ్మకంగా మనం వీటిని తీసుకోవచ్చు అనమాట. అంత ట్రస్టబుల్ బ్రాండ్ అనే చెప్పాలి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ పీరియడ్స్ విషయంలో మనకి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అండ్ ఈ పీసీఓడి సమస్యలు కావచ్చు, వైట్ డిశ్చార్జ్ సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి అంటే గర్భసంచికి సంబంధించిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆడవాళ్ళకి అవి ఎక్కువైపోతున్నాయి అనే చెప్పాలి. డాక్టర్ సజెస్ట్ చేస్తూనే ఉన్నారు, మీ డే టు డే లైఫ్ లో ఏవైతే ఉన్నారో అలవాట్లు మార్చుకోండి, మీరు ఎస్పెషల్లీ పీరియడ్స్ అయ్యేటప్పుడు చాలా హైజెనిక్ గా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి, ఎయిట్ అవర్స్ కి ఒకసారి ప్యాడ్ చేంజ్ చేసుకుంటూ ఉండండి అని. ఇవన్నీ కూడా ఎయిట్ అవర్స్ కు ఒకసారి ఎందుకు ప్యాడ్ చేంజ్ ప్యాడ్ చేంజ్ చేసుకోమని చెప్తున్నారు అంటే అందులో ఎక్కువ శాతం ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి అది మనకి స్కిన్ కి అలర్జెటిక్ గా మారుతుంది కాబట్టి వాటిల్ని చేంజ్ చేసుకోమని మనకి డాక్టర్ సజెస్ట్ ఇస్తున్నారు. మరి మన ఫెమి ప్రొడక్ట్స్ కి వచ్చేటప్పటికి మనం అలాంటి దిగులేమి పడొద్దు. ట్వంటీ ఫోర్ అవర్స్ అని మనం ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నామంటే with zero percent plastic, hundred percent cotton తో మనం ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది మీరు ప్రిఫర్ చేయొచ్చు. మీరు ఎలాంటి భయాలు లేకుండా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఇది హోల్డ్ చేసుకోవచ్చు మన బాడీ దగ్గర. అండ్ ఇంకోటి ఏంటంటే స్కూల్ కి వెళ్ళే పిల్లలకి ఎలాంటి అవగాహన ఉండదు. అప్పుడప్పుడే మెచ్యూర్ అయ్యి ఇంటి నుంచి బయటకు వెళ్ళే పిల్లలకి అది ప్యాడ్ ఎలా పెట్టుకోవాలి అండ్ అలాగే ఎలా క్యారీ చేయాలి, అసలు ఏంటి ఆ బ్లడ్ చూస్తేనే వాళ్ళకి భయం వేస్తూ ఉంటది. మరి అలాంటి పిల్లలకి కూడా తల్లులు హ్యాపీగా దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. మీరు ఇంటి దగ్గర చాలా ఇలాంటి హైజీనిక్ ప్రొడక్ట్ ని వాళ్ళని వాళ్ళకి ఎలాగో యూజ్ చేయాలో కూడా తెలియదు కాబట్టి దాన్ని ఎలా చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా స్కూల్ కి వెళ్ళే పిల్లలకి అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళకు కూడా ఒక్కసారి మీరు మార్నింగ్ వాళ్ళు స్నానం చేసినప్పుడు మీరు ఈ ప్యాడ్ పెట్టి పంపిస్తే చాలు, మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాతే వాళ్ళు మార్చుకుంటే సరిపోతుంది. మరి ఇంత కంఫర్టబుల్ గా మనకి ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి డబల్ ఎక్స్ఎల్ లో మనం చెప్పుకోవాల్సింది, ఇప్పుడు ఆడవాళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. బయటకు వెళ్ళి ఉద్యోగాలు కూడా వాళ్ళు డబుల్ డ్యూటీలు కావచ్చు, ట్రిపుల్ డ్యూటీలు కావచ్చు, ఆఖరికి డెలివరీ బాయ్స్, డెలివరీ గర్ల్స్ గా కూడా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళకి చాలా కష్టం అవుతుంది ఈ పీరియడ్ టైమ్స్ లో. అలాంటి వాళ్ళు ఈ డబుల్ ఎక్స్ఎల్ ప్యాడ్ ని కనుక ప్రిఫర్ చేసినట్లయితే మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు హ్యాపీగా మీ వర్క్ ని మీరు చేసుకోవచ్చు. అండ్ వితౌట్ నో ఇరిటేషన్ అన్నమాట. ఇక్కడ మనకి ఇందులో మనం యూజ్ చేసిన వాటిలో ఒక్కొక్క స్పెసిఫికేషన్ మనం చూసినట్లయితే ఆనియాన్ అనేది యూజ్ చేస్తున్నారు. ఈ పర్టికులర్ గా ఈ ఆనియాన్ అనేది బ్యాక్టీరియాని, అలాగే ఏదైనా మనకి స్మెల్ స్మెల్ అనేది సహజంగా వస్తుంది పీరియడ్స్ అప్పుడు, అలాంటిది ఎటువంటి స్మెల్ లేకుండా అలాగే బ్యాక్టీరియాని చంపేస్తుంది. జనరల్ గా స్మెల్ ఎందుకు వస్తుంది? బ్యాడ్ బ్యాక్టీరియా బయటకు వచ్చినప్పుడు మనకి స్మెల్ అనేది బయటకు వస్తుంది. మరి ఆ బ్యాడ్ బ్యాక్టీరియా కిల్ చేసే శక్తి మనకి ఫెమి ప్రొడక్ట్స్ కి ఉంది కాబట్టి ఆర్డర్ కూడా అంటే స్మెల్ కూడా మనకి బయటకు రాదనమాట. అండ్ అలాగే మనకి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాము, ఏంటో విసుగుగా ఉంటది, ఊరికే ఇరిటేట్ అయిపోతూ ఉంటాము. వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండటానికి ఇది ఒక వన్ సొల్యూషన్ అనే చెప్పాలి. అండ్ ఇందులోకి ఇంకొకటి ఫేర్ అయ్యారనమాట. ఎక్కువగా బ్లడ్ లీకేజ్ అయినప్పుడు మనకి చాలా అంటే నీరసించిపోతాము. బట్ ఈ ఫేర్ అయ్యార్ ఫేర్ అయ్యారు ఉండడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉంటది. అండ్ ఇంకొకటి మ్యాగ్నెటిక్ అన్నమాట. మనకి ఆ డిస్కంఫర్ట్ ని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా దూరం చేస్తూ ఉంటది. ఇందులో వాడిన ప్రతి ఒక్కటి కూడా అండ్ లీకేజ్ ప్రూఫ్ దగ్గర నుంచి, స్మెల్ దగ్గర నుంచి, అండ్ మనకి ఆ ఇరిటేషన్ దగ్గర నుంచి అన్నిటిని కూడా కంట్రోల్ చేసే శక్తి ఫెమి ప్రొడక్ట్స్ కి ఉంది. అంటే one solution for all problems అన్నమాట. అండ్ not only periods టైంలో ఈ sanitarypads కాదు, చాలా మందికి రెగ్యులర్ గా పీసీఓడి సమస్యలు ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ గర్భసంచిలో ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, అండ్ పెళ్లి పిల్లలు పుట్టిన తర్వాత కూడా చాలా మంది కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. మరి ఆ ప్రాబ్లమ్ కి సొల్యూషన్ ఏంటో నేను ఒక ప్రోడక్ట్ చూపిస్తాను, చూద్దాం వచ్చేయండి. ఎస్, ఇప్పటి వరకు మనం పీరియడ్ టైంలో యూజ్ చేసే ప్యాడ్స్ చూసాం కదా. మనకి డైలీ మనకి చాలా మంది పీసీఓడి సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. గర్భసంచికి సంబంధించిన ఏదైనా కానీ వైట్ డిశ్చార్జ్ కావచ్చు, పీసీఓడికి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ అయినా కావచ్చు, వీళ్ళు కూడా రెగ్యులర్ గా ప్యాడ్స్ క్యారీ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ ఫెమి ప్రొడక్ట్స్ వారి నుంచి వచ్చింది. ఇది పీసీఓడి సమస్యలు ఉన్న వాళ్ళు కావచ్చు, వైట్ డిశ్చార్జ్ రెగ్యులర్ గా అవుతున్న వాళ్ళు కావచ్చు, అండ్ గర్భసంచి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ మనకి డైలీ వేర్ ప్యాడ్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. అండ్ ఈ ఇరిటేషన్ నేను ఇందాక ఏదైతే బ్యాడ్ బ్యాక్టీరియాని కిల్ చేసే ఫెసిలిటీ మనకి వీళ్ళు ఇస్తున్నారో ఖచ్చితంగా మనకి ఆ సమస్యలన్నిటికీ కూడా వన్ సొల్యూషన్ అనేది ఈ ప్రొడక్ట్ ద్వారా ఇస్తున్నారు. ఎవ్రీడే కూడా ఈ చాలా తిన్నుగా ఉంటది మనకి, పిల్లలకి కూడా, పెద్దవాళ్ళకి కూడా, అండ్ పెళ్ళైన వాళ్ళు, అండ్ మెన్సురల్ సైకిల్ అనేది చాలా మందికి ఆగిపోయేటప్పుడు చాలా ఇబ్బంది పెడుతుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ ప్యాడ్స్ ని రెగ్యులర్ గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ ప్రొడక్ట్స్ ని యూజ్ చేసి దగ్గర దగ్గరగా లక్ష మంది బిజినెస్ ని స్టార్ట్ చేశారు. అది కూడా నయనతార గారు యూజ్ చేసి తన ట్రస్ట్ అంటే ఆవిడ నమ్మకంగా చెప్పిన తర్వాత ఆవిడ ఇందులో పార్ట్నర్ అయిన తర్వాత దగ్గర దగ్గరగా లక్ష మంది దాదాపుగా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ ఈ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో యూజ్ చేసే కస్టమర్స్ పది లక్షల మంది వరకు ఉన్నారు. అంటే ఇంతమంది యూజ్ చేస్తున్నారు, ఇంతమంది బిజినెస్ స్టార్ట్ చేశారు అంటే ఈ ప్రొడక్ట్ యొక్క ఎంత స్పెషాలిటీస్ ఉన్నాయో కూడా మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఈ డీలర్షిప్ ని కనుక పొందాలి అనుకుంటే వీళ్ళు బంపర్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. కేవలం రెండు వేల రూపాయల నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ మీ స్కేల్ ని బట్టి అంటే మీ బడ్జెట్ ని బట్టి మీరు బిజినెస్ ని వీళ్ళతో పాటు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు, డీలర్షిప్ తీసుకోవచ్చు. అండ్ మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అయినట్లయితే వీళ్ళు మీకు డీలర్షిప్ యొక్క డీటెయిల్స్ అండ్ అలాగే మీకు డైరెక్ట్ గా వాళ్ళు డెలివరీ కూడా పంపిస్తారు. ఈవెన్ వన్ ప్యాడ్ కావాలన్నా అంటే వన్ ప్యాకెట్ కావాలి అన్నా సరే వీళ్ళు మీకు డోర్ డోర్ డెలివరీ కూడా మీకు అవైలబుల్ గా ఉంది, డెలివరీ చేస్తారు. డీలర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఎస్పెషల్లీ డిస్కౌంట్ కూడా ఉంది. మీరు తీసుకుంటున్న డీలర్షిప్ బట్టి కూడా వాళ్ళు డిస్కౌంట్ అమౌంట్స్ అనేది మీకు డిస్కస్ చేస్తారు. సో ఖచ్చితంగా మరి ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి బిజినెస్ మీరు ఇంటి దగ్గర స్టార్ట్ చేసుకునే ఆప్షన్ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోవచ్చు. ఇంత హెల్దీ ప్యాడ్స్ ని హెల్దీ క్లయింట్స్ కి కస్టమర్స్ కి అందించి మీరు కూడా ఒక హెల్దీ బిజినెస్ మ్యాన్ అవ్వండి. ఎస్, మీరు అన్ని బాగానే చెప్తున్నారు, అంతా బానే ఉంది, అసలు మేము ఎలా నమ్మాలి అనే డౌట్ మీకు రావచ్చు. నిజంగానే ఎవరికైనా ఒకటి ట్రస్ట్ దాని మీదకి ఏర్పడే వరకు కూడా అనుమానం వస్తూనే ఉంటది. మరి అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి అంటే లైవ్ లో నేను మీకు డెమో చూసి చూపిస్తాను. వేరే ప్యాడ్స్ ఎలా యూజ్ అవుతాయి అండ్ ఫెమి ప్రొడక్ట్స్ నుంచి శానిటరీ ప్యాడ్స్ ఎలా ఉంటాయి అనేది డెమో చూద్దాం, వచ్చేసేయండి. ఇది మనకి వేరే బ్రాండ్ కి సంబంధించిన శానిటరీ ప్యాడ్ అన్నమాట. అండ్ ఇది మన ఫెమి ప్రొడక్ట్స్ కి సంబంధించిన ప్యాడ్. ఇదిగోండి, మన ఫెమీకి సంబంధించిన ప్యాడ్ నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఎస్, ఇది ఫెమి ప్రొడక్ట్ కి సంబంధించిన ప్యాడ్ అండ్ ఇది వేరే బ్రాండ్ కి సంబంధించిన ప్యాడ్ అన్నమాట. సో ఇప్పుడు దీనికి మనం వాటర్ టెస్ట్ అనేది చేద్దాము. యాక్చువల్ గా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అంటే థర్టీ ఎంఎల్ బ్లడ్ సమానం అని కూడా మనకు చెప్తూ ఉంటారు. సో చూడండి, నేను ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నాను. నార్మల్ గా వేరే బ్రాండ్ ప్యాడ్ మీద నేను ఇది చేస్తున్నాను చూడండి. ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నాము. ఫస్ట్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకొని ప్యాడ్ మీద ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటది అనేది మనం చూద్దాము. చూడొచ్చు, మనం వేస్తున్నప్పుడే తెలిసిపోతుంది అది ఎలా అబ్జర్వ్ చేసుకుంటుందో అబ్జర్వ్ చేసుకోవట్లేదో అని. సో చూసాం కదా. సో ఇప్పుడు మనం ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే పోర్ చేసేసాము. సో నేను మీకు చూపిస్తాను చూడండి.
ఎస్, చూసారు కదా, అంటే అబ్జర్వేషన్ అనేది నిల్ అన్నమాట. ఆ బ్లీడింగ్ ఏదైతే ఉందో, వాటర్ కానీ బ్లీడింగ్ కానీ ఏదైనా అబ్జర్వ్ చేసుకునే విధానం అనేది నిల్ పర్సంటేజ్ మనకు చూపిస్తుంది. అదే విధంగా మన ఫెమి ప్రొడక్ట్స్ కి సంబంధించిన ఎలా ఉంటుందో కూడా నేను చూస్తాను చూపిస్తున్నాను చూడండి. ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుందాం మనము. ఎస్, ఫిఫ్టీ ఎంఎల్ తీసుకున్నాం కదా, సేమ్ ఆ ప్యాడ్ మీద ఎలా పోర్ చేసామో దీని మీద కూడా నేను అదే చేస్తున్నాను చూడండి. ఎస్, మొత్తం ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అనేది మనం పోర్ చేసేసుకున్నాం ప్యాడ్ మీద. ఎస్, ఇప్పుడు రెండింటికి మధ్య డిఫరెన్స్ చూద్దాం రండి. ఇదిగోండి. ఎస్, చూసారు కదా, నార్మల్ ప్యాడ్స్ కి వాటర్ ఎలా మనకి పైకి కనిపిస్తుందో, అసలు ఫెమి ప్రొడక్ట్స్ కి అసలు మనకి ఆ ఆ వెట్ అనేది ఎక్కడా కూడా మనకి కనిపించట్లేదు అనమాట. అండ్ అలాగే ఈ ప్యాడ్స్ కి ఆ ప్యాడ్స్ కి సంబంధించిన లేయర్స్ విషయంలో కూడా మనం చెప్పుకుంటూ వస్తాము. ఇది ఎయిట్ లేయర్స్ తో ఉంటే అది కేవలం త్రీ టు ఫోర్ లేయర్స్ మధ్యలోనే ఉంటది అండ్ వితౌట్ అబ్జర్వేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చూపిస్తాను. ఎస్, ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుందాము. సో ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొని మనం వేద్దాము. సో చూడొచ్చు, మనం నెక్స్ట్ ఫిఫ్టీ ఎంఎల్ పోసాం కదా. సో చూడండి, వాటర్ అంతా కూడా మనం నెక్స్ట్ ఫిఫ్టీ ఎంఎల్ కి, ఫస్ట్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే అసలు అబ్జర్వ్ చేసుకోలేదు, నెక్స్ట్ ఫిఫ్టీ ఎంఎల్ కి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ అదే విధంగా ఇంకో ఫిఫ్టీ ఎంఎల్ మన ఫెమి ప్రొడక్ట్ యొక్క శానిటరీ ప్యాడ్ మీద కూడా వేసి చూద్దాము. ఎస్, అయిపోయింది. ఎస్, రెండిట్లకి మనం టెస్ట్ చేసాము. అటు హండ్రెడ్ ఎంఎల్ ఇటు హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసాము రెండు ప్యాడ్స్ మీద. అసలు ఫైనల్ గా మనం పూర్తిగా వాటర్ పోసిన తర్వాత వాటి సిచ్యుయేషన్ ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. ఎస్, సో చూసారు కదా ఆ బ్రాండ్ కి మన ఫెమి ప్రొడక్ట్ కి ఉన్న డిఫరెన్స్ ఏంటో. సో చూడండి, వాటర్ మనకి ఇలా మొత్తం మన హ్యాండ్ అంతా తడిచిపోయింది, ఇక్కడ వన్ పర్సెంట్ కూడా మనకి లేదు. అండ్ ఇదిగో చూడండి, వాటర్ కూడా బయటికి లీకేజ్ అయింది. సో ఇంత వాటర్ మనకు వచ్చింది బయటికి. So almost fifty M L water బయటకు వచ్చేసింది. అండ్ ఇది చూడండి డ్రైనెస్ ఎలా ఉందో మన ప్యాడ్. అండ్ ఇంకొకటి ఏంటంటే లేయర్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ లేయర్ అన్నమాట ఇది.
This is the first layer. మనకి నార్మల్ మనము రెగ్యులర్ బ్రాండ్స్ దొరికే ప్యాడ్ అన్నమాట. సో చూడొచ్చు, మొత్తం ప్లాస్టిక్. మనకి కాటన్ ప్యాడ్స్ అని చెప్పుకునే కొన్ని బ్రాండ్లు మొత్తం ప్లాస్టిక్ అన్నమాట. అండ్ నెక్స్ట్ లేయర్ వచ్చేటప్పటికి మనకి ఎస్ ఇది కొంచెం చూడండి, ఈ లేయర్ మనం చూసుకోవచ్చు. పర్ఫ్యూమ్ మనకి ఆ, ఎటువంటి స్మెల్ రాదు అని చెప్పేసి కెమికల్ తో కూడిన పర్ఫ్యూమ్స్ పేపర్ అన్నమాట ఇది. అండ్ ఇంకొకటి లేయర్ చూడొచ్చు మనం, ఇది కూడా కెమికల్ కెమికల్ తో కూడిన లేయర్ అన్నమాట. సో మొత్తం మనకి ఎక్కడా కూడా న్యాచురల్ అని చెప్పుకునే ప్యాడ్స్ ఏవి కూడా మనకి ఎక్కడా కూడా న్యాచురాలిటీ లేదు. అండ్ చూస్తుంటే జీరో పర్సెంట్ అబ్జర్వ్ అబ్జర్వబుల్ అన్నమాట. సో మొత్తం కూడా ఏ ఒక్క వన్ పర్సెంట్ కూడా అబ్జర్వ్ చేయట్లేదు. అండ్ ఫైనల్ లేయర్ వచ్చేటప్పటికి this is the plastic. So మొత్తం హోల్ గా చూసుకున్నట్లయితే మనకి plastic, plastic, plastic with chemicals. ఎక్కడ చూసినా గానీ కెమికల్స్ తో ప్లాస్టిక్ తో మనకుంది. బట్ మన ఫెమి ప్రొడక్ట్స్ కి ఎక్కడా కూడా ప్లాస్టిక్ ఉండదు, కెమికల్స్ ఉండవు. మనకి స్మెల్ కోసం అండ్ పర్ఫ్యూమ్ స్మెల్ లాంటి వాటి కోసం ఏ లేయర్స్ కూడా మన ప్యాడ్స్ లో అయితే మనకు అసలు కనిపించవు అనమాట. మరి అంత ప్యూరిటీ, ఎందుకంటే ప్యాడ్ ఈ డ్రైనెస్ ఏ చెప్తుంది అబ్జర్వ్ చేస్తుందా లేదా అనేది. మనం ఇప్పటికి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసాము కానీ విత్ జీరో పర్సెంట్ అన్నమాట. సో చూడొచ్చు, నాకు ఆ ప్యాడ్ ఆ వేరే ప్యాడ్ యొక్క కెమికలే ఇంకా నాకు చేతికి ఇంకా అంటుకుపోయింది. సో మరి ఎంత డేంజరస్ కెమికల్స్ ని మనకి sanitarypads లో యూజ్ చేస్తున్నారో బయట బ్రాండ్స్ అనేది మనకి కనిపిస్తుంది. బట్ మన బ్రాండ్ కి వచ్చేటప్పటికి విత్ ఫుల్ ఆఫ్ కాటన్ అన్నమాట. చూడండి అబ్జర్వ్ ఎంత డ్రైగా ఉందో. అండ్ విత్ జీ అసలు చాలా డ్రై, అసలు ఎక్కడ వెట్టు కూడా లేదు. అండ్ లేయర్స్ కూడా చూద్దాం మనం, ఇందులో లేయర్స్ ఏమున్నాయి అనేది. లీకేజ్ లేకుండా ఉండడానికి లాక్ సిస్టమ్ అనేది ఉంటది అనమాట. So two sides lock system మనకి. నెక్స్ట్ ఇది మనకి సెకండ్ లేయర్ అన్నమాట. సో చూడొచ్చు సెకండ్ లేయర్ ఇదిగోండి కాటన్ మనకి ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అన్నాక టియర్ అవుతుంటేనే తెలుస్తుంది. అండ్ ఇది ఆనియన్ అని మనం చెప్పుకున్నాం కదా ఇందాకడ, ఏదైతే బ్యాడ్ బ్యాడ్ బ్యాక్టీరియాని కిల్ చేసే ఫెసిలిటీ ఉందో అదే అన్నమాట ఈ ఆనియన్ లేయర్ అన్నమాట. దీని వల్ల ఇది కూడా కాటనే మనకి. ఇదిగోండి చూడండి, ఈజీగా పేరబుల్ లైక్ కాటన్ అన్నమాట. సో బ్యాడ్ బ్యాక్టీరియాని కంట్రోల్ చేసే ఫెసిలిటీ దానికి ఉంటది. ఎస్, నెక్స్ట్ ఇంకొక లేయర్ మనం తీస్తున్నాము. Three four and five. And ఇప్పుడు చూడండి నేను ఓపెన్ చేస్తున్నాను.
దీనిపైన మనకు ఒక కాటన్ పేపర్ ఉంది. This is ఇది మనకి చూడండి, అంటే ఇంత ఈజీగానే మనకు వచ్చేస్తుంది అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అని మనకు అర్థమవుతుంది. This is the sixth layer అన్నమాట. అండ్ దాని లోపల మనకి అలోవెరా జెల్ తో కూడిన మనకి ఒక లేయర్ ఉంటది. ఇది మొత్తం అలోవెరా అలోవెరా జెల్ తో ఉందన్నమాట. ఈ అలోవెరా జెల్ ని నేను తీసేస్తున్నాను ఇప్పుడు, చూడొచ్చు మీరు. So this is the aloe vera gel. Yes, మనం ఈ లేయర్ ఏదైతే మనం ఈ కాటన్ పేపర్ చూపిస్తున్నామో మనకి ఆపరేషన్ థియేటర్స్ లో సర్జికల్ కాటన్ అని యూజ్ చేస్తారు. చాలా హైజీనిక్ గా ఆ కాటన్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. అలాంటి కాటన్ నే మనకి ఇక్కడ సర్జికల్ కాటన్ ని మనకి ఈ ప్యాడ్ లో యూజ్ చేస్తున్నారు. అండ్ ఫైనల్ గా ఎయిత్ లేయర్ అన్నమాట. సో చూడొచ్చు, yes, this is also full of cotton. So total eight layers చూసాం, మనకి మొత్తం హైజీనిక్ గానే కనిపిస్తుంది. ఆ పాత ప్యాడ్ యూజ్ చేస్తే ఎలాంటి కెమికల్స్ మనం చూసామో, మన sanitarypads use చేస్తే ఫెమి ప్రొడక్ట్స్ నుంచి ఎంత హైజీనిక్ గా ఉన్నాయో చూసారు కదా. మరి ఇది డిఫరెన్స్ అన్నమాట. సో మరి ఈ డిఫరెన్స్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఇంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వాళ్ళకి అండ్ ముఖ్యంగా పీసీఓడి సమస్యలు కావచ్చు, బ్యాక్టీరియా సమస్యలు కావచ్చు, అండ్ గర్భసంచి, అండ్ అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ డే టు డే లైఫ్ లో మనకి చాలా మందికి పిల్లలు పుట్టట్లేదు అనే కంప్లైంట్ అనేది మనం రెగ్యులర్ గా వింటూనే ఉన్నాము. అలాంటి వాళ్ళకి కూడా జస్ట్ ఈ ప్యాడ్స్ వాడిన తర్వాత త్రీ మంత్స్ లో వాళ్ళకి ఒక సొల్యూషన్ దొరికింది. అండ్ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తున్నారు, సో మాకున్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయిపోయినాయి అని. మరి ఇంత బెనిఫిట్స్ ఇస్తున్న ప్యాడ్స్ మనం సొంతం చేసుకోవచ్చు కదా. మరి ఖచ్చితంగా మీరు ఇలాంటి బెనిఫిట్స్ ఉన్న, హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ప్యాడ్స్ మీ సొంతం కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి రీచ్ అవ్వండి. అలాగే ఈ ప్యాడ్ కి ఈ ప్యాడ్స్ కి సంబంధించి డీలర్షిప్ తీసుకోవాల్సిన అనుకున్న వాళ్ళు కూడా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి తీసుకున్నట్లయితే విత్ తక్కువ బడ్జెట్ దగ్గర నుంచి మీ బడ్జెట్ స్కేల్ పెరుగుతున్న వరకు కూడా మీరు బిజినెస్ ని బిల్డ్ చేసుకోవచ్చు. కేవలం రెండు వేల రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. అండ్ ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే మీ చుట్టూ ఉన్న ప్రాంతంలో అంతా కూడా మీ బిజినెస్, మీ పేరుతో మీ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మెడికల్ స్టోర్స్ కావచ్చు, ఫ్యాన్సీ స్టోర్స్ కావచ్చు, అండ్ దగ్గరలో ఉన్న జనరల్ స్టోర్స్ కావచ్చు, అండ్ మీ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీస్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరితో కూడా మీ బిజినెస్ అనేది చేయొచ్చు. మరి ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న బిజినెస్ ఆప్షన్ అనేది మనకి ఫెమి ప్రొడక్ట్స్ వారు క్రియేట్ చేస్తున్నారు. మరి మీరు కూడా తప్పకుండా ఈ డీలర్షిప్ ని తీసుకోండి. సో ఇలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ప్రొడక్ట్స్ ని మీ సొంతం చేసుకోండి అండ్ హ్యాపీ క్లయింట్స్ ని మీరు పొందండి.